కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన యోగాంధ్ర కార్యక్రమము ఒక ఉద్యమంలా సాగుతుంది. ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన పిలుపు అయితే అటు దేశవ్యాప్తంగా, ఇటు ఆంధ్రప్రదేశ్లోని మారుమూల పల్లె నుంచి పట్టణాల వరకు ఒక ఉద్యమంలా వెల్లువెత్తింది. ఎందుకంటే ఎక్కడ చూసినా ఉదయం 6 నుంచి 8 గంటల వరకు ఈ యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా యోగాసనాలు వేయిస్తున్నారు. ప్రజలకు యోగాపై అనేక రకాలైన అవగాహనలు కల్పిస్తున్నారు. ఈ యోగా వలన కలిగే లాభాలను క్రమక్రమంగా వారికి వివరిస్తున్నారు. అయితే ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని ఒక మహాయజ్ఞంలా నిర్వహిస్తున్నారని చెప్పక తప్పదు. ఇప్పుడు మీరు చూస్తున్న దృశ్యం అయితే విజయనగరం జిల్లా గంట్యాడ మండలం తాటిపూడి రిజర్వాయర్. ఈ తాటిపూడి రిజర్వాయర్పై సుమారు 2,000 మందితో రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ యోగా కార్యక్రమాన్ని చేపట్టారు. నిజంగా చుట్టూ నీరు, స్వచ్ఛమైన గాలి మధ్య చూశారు కదా, వేలాది మంది ప్రజలు చక్కటి యోగాసనాలు చేస్తున్నారు. నిజంగా ఈ యోగా వల్ల కలిగే లాభాలు ఏమిటో ఇప్పటివరకు తెలియని వారు కూడా ఈ కార్యక్రమం చేసి ఒక్కసారి యోగా చేస్తే ఎన్ని ప్రయోజనాలు ఉంటాయంటూ ఆశ్చర్యపోతున్నారు. ఇక ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం అయిపోయిన వెంటనే తాము స్వచ్ఛందంగా ప్రారంభిస్తామని ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో చెప్తున్నారు. చూడండి, తాటిపూడి రిజర్వాయర్పై యోగా కార్యక్రమం ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. చుట్టూ నీరు, కొండలు, పచ్చటి ప్రదేశం, ఇలా చూస్తుంటే చాలు కన్నుల పండుగ అయితే ఈ దృశ్యం కనిపిస్తుంది. నిజంగా యోగాంధ్ర కార్యక్రమం అనేది ప్రారంభం నుంచి కూడా రేపు 21 ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో 5 లక్షల మందితో యోగా కార్యక్రమం జరగనుంది. ఇది గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో కూడా నమోదు కాబోతుంది. ఇంతటి గొప్ప చరిత్రకు మన ఆంధ్రప్రదేశ్ ఒక వేదికగా నిలవడం ప్రతి ఆంధ్రుడు కూడా గర్వించదగ్గ తరుణం. నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఇంటర్నేషనల్ యోగా డే పాల్గొని మన ఆంధ్రప్రదేశ్ యోగాంధ్ర గొప్పతనాన్ని ఈ ప్రపంచానికైతే తెలియజేసిన పరిస్థితి ఉంది. చరిత్రలో 21వ తేదీ అయితే అద్భుతంగా నిలిచిపోతుందని చెప్పవచ్చు. ప్రతి ఒక్కరికి యోగాంధ్ర శుభాకాంక్షలు.